Hello guys, welcome back to our channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో అయితే మేమైతే రాజమండ్రి వెళ్ళాము. మా బావ వాళ్ళు ఇల్లు మారుతున్నారు, అందుకని రాజమండ్రి అయితే వెళ్ళాము.
నువ్వు గుర్తుకుపోతావు.
<laughs>
అమ్మ ఏం చెప్పా? ఏం చెప్ప?
లేదని చెప్తాను. లేదురా ఆద్య, లేదురా, లేదు బయటికి వెళ్ళింది.
బాటిల్. ఆద్య ఆద్య
లేదురా. ఇంకా అక్కడైతే వీడియోస్ ఏం షూట్ చేయడం అవ్వలేదు, మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఏం షూట్ చేయడం అవ్వలేదు. ఫస్ట్ అయితే మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయాము, టిఫిన్ అది చేయాలి కదా అందుకని. ఇంకా లేట్ అవుతుందని టైము ముహూర్తం కొంచెం ఇంకా టైం ఉందని అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చాము. అమ్మమ్మ అది చూసినట్టుంటున్నారు అమ్మమ్మ అదిని. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా మావయ్య వాళ్ళ రెండో పిల్లాడు వాడు, కార్తికేయ వాడి పేరు. వాడు ఇది బాగా ఆడుకుంటారు. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారంటే అసలు మంచం అంతా ఒక అరగంట దున్నేశారు ఆటతోటి, అంతలా ఆడేసుకున్నారు. చూడండి ఎలా ఎలా పడిపోయి దొల్లేసి మరి ఆడేస్తుందో. అంటే దీనికి ఇంట్లో ఒకటి ఉండడం అన్నది అలవాటైంది కదా, వాళ్ళు పాపం ఎవరైనా కనిపించారు అనుకోండి బాగా ఆడుకుంటుంది అనమాట పిల్లలతోటి.
అవుట్.
పడిపోతా పడిపోతా జాగ్రత్త,
ఇప్పుడు నువ్వు పట్టుకో. అవుట్. ముట్టుకో ముట్టుకో.
పడిపోతావు.
అమ్మ తలపేసి ఒకసారి లెమను
కలిపేసుకోవాలి.
పడిపోతావు ఆద్య, నువ్వు పడిపోతావు పడిపోతావు.
దోకమను దోకమను
ఎవరిని?
అట్లే వెళ్తాను.
అక్కడ ఉండే
ఏ
ఏమా
ఎవరు? ఏడి?
అనేది అయ్యో అనేది మళ్ళీ ఏం చెప్పా?
ఏమో వెతుకు. లేవని చెప్పనా?
ఓకే, కొని పెట్టున్నాను. ఓకే, కొని పెట్టు.
ఆద్య
దగ్గర కదా అడ్డామా నా ఫోన్ ఏది?
ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళని అలా గదిలో వచ్చేసి వదిలేసి వచ్చేసాను. ఇంకా మా అమ్మగారు అయితే పిల్ల ఆకలేస్తుందని ఏడిచింది, టిఫిన్ కూడా ఏం తినలేదు. టైం వచ్చేసి ఎయిట్ are eight thirty అయింది. చూడండి ఇది ఇక్కడ ఉంది. ఆకలేసి డ్రింక్ బాటిల్ కూడా ఓపెన్ చేయమంటుంది. అమ్మ అయితే ఇంకా ఉప్మా చేస్తున్నారు. ఇది వచ్చేసి ఎర్నోక ఉప్మా, ఎర్నోక ఉప్మా అయితే చేస్తున్నారు. ఇందులోకి ఏదోటి నంచుకుని తినేస్తే అయిపోతుంది. తినేటప్పుడైతే మేము బయలుదేరాలి అక్కడికి మా బావ వాళ్ళ ఇంటికి. మేమైతే ఇంకా ఇలా రెడీ అయ్యానమాట. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. పైన కింద వాడు ఉంటారు, కింద అమ్మమ్మ ఉంటారు, పైన ఏమో మా మావయ్య ఉంటాడు. మా పెద్ద మావయ్య ఉండేవాడండి, పెద్ద మావయ్య చనిపోయాడు. కింద అయితే అమ్మమ్మ పెద్ద మావయ్య ఉండేవారు, పైన వచ్చేసి చిన్న మావయ్య ఉండేవాడు అనమాట ఫ్యామిలీలతోటి. ఇంకా అయితే ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా అయిపోవాలి ఉప్మా అనుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోతుంది, మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలి కదా. పిల్లకి కడుపు నిండా పెట్టేస్తే వెళ్దామని. అయితే వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటే ఏం రియాక్షన్ ఇచ్చానో కూడా తెలియదు. వాళ్ళు ఏం మాట్లాడుతుంటే ఆ రియాక్షన్ ఇచ్చాను అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నా కూడా నేను మర్చిపోయాను అనమాట. మా అమ్మమ్మ గారికి వచ్చేసి ముగ్గురు పిల్లలండి. అంటే మా మావయ్యలు ఇద్దరు, మా అమ్మగారును. పెద్ద మామయ్య మా అమ్మగారు మిడిల్లో ఉంటారు ఇద్దరికిని. పెద్ద మామయ్య వచ్చేసి ఎక్స్పైర్ అయ్యారు. ఇంకా మా అమ్మగారు మా చిన్న మామయ్యను. అమ్మమ్మ ఇలా నిత్యం పూజ చేసుకుంటూ ఉంటారు. ఇది అమ్మమ్మది గుడి. అమ్మమ్మ గారు నిత్యం దైవారాధనలో ఉంటారు. ఆంజనేయ స్వామి అంటే చాలా పట్టు అమ్మమ్మకి. అమ్మమ్మ గారు ఇంకా అలాగా పూజలు అవి చేస్తూ ఉంటారు. ఇక్కడ వినాయకుడు, ఆంజనేయ స్వామి పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి చూసారా. ఇంకా అదే రాముడు. ఇంకా గంట అన్నీ కూడా చూపించడానికి చిన్న వాయిస్ క్లిప్ అయితే యాడ్ చేశాను అక్కడ. అమ్మమ్మ గారు పూజ చేసుకుంటున్నారు. ఇదంతా డెకరేషన్ చూడండి, ఎప్పుడు ఇలాగే ఉంటుంది. దేవుడికి అది కలకలలాడుతూ ఉంటుంది. అలా పూజ చేసుకుంటూ ఉంటారు అమ్మమ్మ. ఇంకా అక్కడ పూజ అయితే చేసుకుంటూ ఉంటే ఈ లోపు దీని అల్లరి చూడండి. ఇక్కడ గేటు తీసి గేటేసి గేట్ తీసి గేటేసి చాలా అల్లరి చేసేస్తుంది పిల్ల అయితేను. అస్సలు మాట విందు. ఎక్కడికైనా వెళ్తే ఏది ఎలా పాడు చేద్దామా అసలు ఏంటి అవన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. గేట్ని గేటుతో తెగాడేస్తుంది. నేను ఇంకా ఏం చేస్తుంది అనుకున్నాను ఆ గేటుతోటి అలా ఆడుతూనే ఉంది. ఇంకా నేను వీడియో తీస్తున్నానని చెప్పి మళ్ళీ వెళ్ళింది. ఇంకా మొత్తం డ్రెస్ అంతా అయితే పాడు చేసేసుకుంది. కింద డేకేసి మొత్తం అంతా డేకేసింది అనమాట డ్రెస్ తోటి. మెట్లు అవి ఒకటి ఉన్నాయి కదా, దానివల్ల ఏంటంటే ఇంకెక్కలేక డ్రెస్ అయితే తీసి మార్చేసాను. ఇంకో డ్రెస్ అయితే వేస్తాను. పిల్లలతో కంపల్సరీ మనం ఒక టూ త్రీ డ్రెస్సెస్ అయినా పట్టుకెళ్ళాలి బయటకు వెళ్తాను, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం కదండి. ఇంక ఈ డ్రెస్ వేసాక ఇంకా కంఫర్ట్గా ఆడేసుకుని తెగ ఆడేసింది. పనసపండు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మామయ్య అయితే పనసపండు తీసుకొచ్చారు.
ఇంకా అమ్మమ్మ అయితే కొయ్యమని చెప్తుంది అనమాట. మా అమ్మగారు కోస్తున్నారు. ఇంక ఇది పక్కనే కూర్చుని ఎలా కొయ్యాలనేది గైడెన్స్ ఇస్తుంది. ఇంట్లో ఎప్పుడు పనస్తాన్లు ఉంటూనే ఉంటాయి, అస్సలు తిందు. ఇంట్లో దగ్గరలో ఒక రెండు కవర్లు ఉన్నాయి. మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఇచ్చారు. అలాగే ఈయన తెస్తూ ఉంటారు, ఇక్కడ ఎవరైనా పక్కన వాళ్ళది కూడా ఇస్తూ ఉంటారు. అవి ఏమి తిందు, కుళ్ళిపోయి అలా ఉంటాయి. ఆద్యా, అది చపాతీ చేసేది కాదమ్మా,
మరి
గాలిపటాలు ఉంటాయి కదా దాన్ని. నువ్వు చపాతీ చేసేది అనుకుంటున్నావా?
చపాతీ చెప్తే తినవా?
చపాతీ చేస్తున్నావా?
పిల్లలకి ఏమన్నా పిల్లలు
పిల్లాడు చేయమన్నాడా?
పిల్లలు కూడా చేయమంది.
పిల్ల కూడా చేయమందా?
అయితే
అయిపోయిందా? నీకు వచ్చా అమ్మా చపాతీ చేయడం?
నా పిల్లలు అడుగుతున్నాడు ఈ మధ్య.
ఈ మధ్య అడుగుతున్నాడా?
నా పడుకోలేదు. నాకు నాకు చేసుకున్నా నా
నీకా? ఇంకా మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయాక బయలుదేరుతున్నాం అనమాట.
ఓకే.
ఇంకా పైకి అయితే వెళ్ళాము. పైకి వెళ్తే అత్త ఇంకా బొట్టు పెట్టేస్తుంది పిల్లకదిని. నాకు పెట్టించేసుకున్నాక ఇంకా పిల్లకి కూడా పెట్టేసింది అనమాట బొట్టు. ఇంకైతే బయలుదేరిపోయాము, రిటర్న్ ఇంటికి వచ్చేసాము. మా బావ వాళ్ళందరూ అయితే ఏమి వీడియో షూట్ చేయడం అవ్వలేదన్నమాట. ఇంకా that's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం.
నచ్చిందా? ఏంది?